వినాయక చవితి పండుగ సందర్భంగా పోలీసు వారి సూచనలు, సలహాలు పాటించి గ్రామంలో వినాయక ఉత్సవ కమిటీ వారు తగు జాగ్రత్తలతో ఉత్సవాలు నిర్వహించుకోవాలని సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య తెలిపారు. గురువారం గార్లదిన్నె కల్లూరు గ్రామంలో ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ నుంచి పలు సూచనలు, సలహాలు సిఐ కౌలుట్లయ్య, ఎస్ఐ గౌస్ బాషా అందించారు. ముఖ్యంగా వినాయక విగ్రహాల వద్ద కానీ లేదా నిమజ్జనం రోజు కానీ ఎలాంటి డీజేలు కానీ డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ నిర్వహించకూడదని సిఐ తెలిపారు. వినాయక విగ్రహాల వద్ద కానీ నిమజ్జనం రోజు కానీ ఎలాంటి రంగులు ఇతరులపై చల్లరాదని, టపాసులు కాల్చరాదని తెలిపారు. నిమజ్జనం వీలైనంత వరకు చీకటి పడకముందే పూర్తి చేయాలని సిఐ కౌలుట్లయ్య తెలిపారు. గార్లదిన్నె మండలం ఇల్లూరు గ్రామంలో విషజ్వరాలతో ఒకే కుటుంబంలో తండ్రి కొడుకులు మరణించడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎంపీడీఓ విజయభాస్కర్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది ఇల్లూరు గ్రామంలో ఇంటింటా తిరుగుతూ జ్వరంతో బాధపడుతున్న వారికి వైద్య చికిత్స అందజేశారు. అనంతరం గ్రామంలో పారిశుద్ధ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఈఓఆర్డి వెంకటలక్ష్మి, వైద్యాధికారులు పాల్గొన్నారు. ఇక ఇటీవల గార్లదిన్నె మండల పరిధిలోని బూదేడు, సంజీపురం గ్రామాల చుట్టుపక్కల పొలాల్లో దొంగతనాలు అధికమయ్యాయని రైతులు వాపోతున్నారు. పొలాల్లో రైతులు ఏర్పాటు చేసుకున్న విద్యుత్ మోటార్లు, స్టార్టర్ బాక్సులు, డ్రిప్ వైర్లు, వ్యవసాయ సామాగ్రి తరచూ చోరీలకు గురవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.